బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్ ఫీడ్ బూస్ట్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
బాగా తట్టుకునింది.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
15 ఏళ్ళ సంది కూడా పల్లి వేస్తున్నా. నేను అన్ని వెరైటీలు చూసిన, ఈ వెరైటీ కంటే మించిన సీడు వేరే ఏం లేదు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండల కేంద్రము గాజర గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు కాలే సైదులు గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి పల్లి పంట సాగు చేసే రైతు వీళ్ళు ఇక్కడ సాగు చేసినటువంటి రకం వచ్చేసి TCGS1694 అనేటువంటి రకం మన అందరికీ తెలిసింది రైతులందరికీ. దీన్నే ఇప్పుడు విశిష్ట అనేటువంటి పేరుతో TCGS విశిష్ట అనేటువంటి పేరుతో రైతులకి శాస్త్రవేత్తలు కొత్తగా సూచిస్తున్నారు. మరి ఎన్ని సంవత్సరాల నుంచి పంటను సాగు చేయడం జరుగుతుంది, ఎంత దిగుబడి రావడం జరుగుతుంది, అదేవిధంగా దీన్ని కొత్తగా ఎవరైనా సరే TCGS 1694 అనేటువంటి ఈ విశిష్ట అనేటువంటి రకాన్ని కొత్త రైతులు సాగు చేయాలనుకుంటే ఏ విధంగా ఉంటుంది, ఎంత దిగుబడి వస్తుంది, ఒక ఎకరాకి ఎంత విత్తనం అవుతుంది, అదేవిధంగా ఈ తిక్క ఆకుమచ్చ తెగులను, అదేవిధంగా ఈ తెగుళ్లను ఏ విధంగా తట్టుకుంటుంది, పూర్తి స్థాయి సమాచారం అయితే దీన్ని సాగు చేస్తున్నటువంటి రైతు సైదులు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సైదులు
అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సైదులు గారు, చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు మీరు?
నమస్తే అన్న. నేను దాదాపు 14-15 ఇయర్స్ నుంచి Vyavasayam చేస్తున్నాను.
ఓకే, ఎంత భూమి ఉంది మీకు?
నాకు ఒక 9.5 ఎకరాలు ఉందన్న.
9.5 ఎకరాలు.
అవునన్న.
ఏమేమి పంటలు పండిస్తుంటారు?
నేను వరి, పత్తి, పల్లి, జొన్న ఇలాంటివి.
ఈ పంటలు పండిస్తుంటారండి ఈ 9.5 ఎకరాలు.
అవునా అవునన్న.
ఓకే, పల్లి ఎన్ని ఎకరాలు పండిస్తుంటారు ఈ పల్లి పంటని?
పల్లి దాదాపు 7 నుంచి 8 ఎకరాల వరకు పల్లి మాకు మేజా పల్లి.
అంటే ఎక్కువ పల్లి పండిస్తారు మీరు, ప్రిఫరెన్స్ మేజర్ పల్లి పండిస్తారు.
అవునన్న.
ఓకే, అంటే ఈ పల్లి మీరు పండిస్తుంటారు కదా, ఏమేమి రకాలు పండించారు ఇప్పటివరకు మీరు దాదాపు?
మేము ఇంతవరకు అన్న Tag 24 అనేసేది. Tag 24 ఏమైందంటే దిగుబడి గణనీయంగా తగ్గిపోయింది. Tag 24 సరిగా వెళ్ళకపోవడం, మీద పడడం అలాంటివి అయినాయి. అయినాక నేను ఈ ఇత్తనము తిరుపతి రీసెర్చ్ సెంటర్ దగ్గర మంచిగా ఉంటుంది ఇత్తనం అంటే ఈ ఇత్తనం తీసుకొని నేను వేసిన TCGS 1694 ఇత్తనం పేరు.
okay, ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తారు ఇది మీరు?
పోయిన సంవత్సరం నుంచి వేస్తున్నాను.
ఇది ఎప్పుడు విడుదలైంది రకం రైతు స్థాయిలో?
దాదాపు 4-5 ఇయర్స్ కావచ్చు అన్న అక్కడ.
4-5 ఇయర్స్ అయింది. కానీ మీరు పోయిన సంవత్సరంకి వెళ్ళి వేసారు.
అవునన్న.
ఇప్పటివరకు ఎన్ని పంటలు తీసారు TCGS 1694ని?
ఇప్పటికీ 2 పంటలన్న.
2 పంటలు తీసి, ఇది రెండో పంటనా?
అవునన్న.
ఓకే, మొదటి పంటకి మనకి ఎకరాకి ఎంత దిగుబడి సాధించారు మీరు?
మొదటి పంటకు దాదాపు ఎకరానికి 50 బస్తాలు వస్తుందన్న.
ఎకరాకి 50 బస్తాలు.
50 బస్తాలు వస్తుంది.
అంటే 50 బస్తాలు అంటే ఎంత దిగుబడి వస్తుంది మనకి దాదాపుగా?
మస్త్
ఎన్ని కిలోల బస్తా?
ఇంకా చూడన్న, మా దాదాపు 15 నుంచి 20 క్వింటాల లోపు వస్తుందన్న.
15 నుంచి 20 క్వింటాల ఒక ఎకరాకి మంచిగా సాగు చేసుకున్నట్టయితే.
20 క్వింటాల లోపు. అవునన్న. మంచిగా సాగు చేసి శాస్త్రీయ పద్ధతిలో మంచిగా దానికి ఏమేమి కావాలి, ఏమేమి వేయాలి అన్నీ ఇస్తే 15 నుంచి 20 క్వింటాల దిగుబడి వస్తుందన్న.
ఓకే, ఇంతకుముందు మీరు సాగు చేసినటువంటి వేరుశనగ రకాలు ఎంత దిగుబడి వచ్చేది? నార్మల్గా K6 అయినా సరే, ట్యాగ్ అయినా సరే.
అన్న అవి 7, 8, 10 వస్తే మేము హైయెస్ట్ అనుకునేదన్న. ఇది 15 నుంచి 20 వస్తుంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొత్తగా వచ్చింది ఈ సీడు.
మీరు అంటే తేడా ఎందుకు దిగుబడులు ఏ విషయంలో ఎక్కడ తేడా కనిపిస్తుంది అన్నట్టు, కాయలు ఏ విధంగా వస్తుంటాయి?
తేడా అంటే అన్న Tag 24 కానీ K6 కానీ ఎర్రగా ఉండి మంచిగా తినడానికి అనువైన గింజ. అది కూడా సేమ్ అదే విధంగా Tag 24 K6 మాదిరిగానే ఇది కూడా తినడానికి అనువైన గింజ.
ఇది కూడా తినడానికి అను. నూనె శాతం ఎట్లా ఉంటుంది దీంట్లో?
తినడానికి మంచి గింజ. నూనె శాతం మంచిగానే ఉంటుంది అన్న, 78 గ్రామ్స్ వస్తుంది.
78 గ్రామ్స్ ఒక కిలోకి. అంటే ఇప్పుడు కాయ సైజు కూడా ఏ విధంగా ఉంటుంది మనకి దీంట్లో?
కాయ అన్న ఇది ఇట్లా ఒత్తితే కూడా పలగదన్న, నువ్వు చూడు తాలు రాదన్న, ఇంట్లో తాలు అస్సలు రాదు.
తాలు శాతం ఏ విధంగా ఉంది? తాలు రాదు.
మీరు ఒత్తి చూడండి, ఒక మీరు ఒత్తి పలగొట్టి చూడండి, గింజ
అవును, ప్రతి కాయ మొత్తం పాలు పోసుకొని నిండా ఉంది. అవును, కనిపిస్తుంది, ఒత్తుతుంటేనే అర్థమైపోతుంది మనకి.
పలగదు, చాలా నిండుగా ఉంటుంది, ఇది నిండుగా ఉంటుంది
జాగ మొత్తం నిండిపోయింది అన్నట్టు. ఓకే, మనకి ఇప్పుడు ఎట్లా ఒక చెట్టుకి మనం పీకి చూస్తే ఎన్ని కాయలు కనిపిస్తుంటాయి దీంట్లో?
అన్న. దాదాపు మనం కొద్దిగా పల్చ చేసుకొని మంచిగా చేస్తే దాదాపు 80-100 కాయలు కూడా వస్తుంది అన్న.
ఒక చెట్టుకి 80 నుంచి 100 కాయలు.
ఒక చెట్టు వస్తుంది, 100 కాయలు కూడా వస్తుంది.
మిగతా ఎన్ని కాయలు వచ్చేవి వేరే అవుతుంటాయి?
మిగతా ఏముంటాయన్న 6, 7, 8, 10 అంతే.
అంతే. ఇది 100 కాయలు వస్తున్నాయి అంతే.
అవునన్న,
దాదాపు దీన్ని బట్టే మనకి దిగుబడి అనేది త్రిబుల్ అయిపోయిందని చెప్పుకోవచ్చు.
త్రిబుల్ అయిపోయిందన్న. మంచిగా ఉంటుంది అన్న సీడ్ ఇది.
ఓకే, నార్మల్. ఓకే, ఇప్పుడు ఈ రకం సాగు చేసుకుంటే ఒక ఎకరాకి ఎంత విత్తనం మోతాదు సరిపోతుంది?
ఎకరాకన్నా 70 నుంచి 80 కేజీలు మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అన్న.
అంటే ఇట్లా దగ్గర వేసుకుంటే బాగుంటుందా, దూరం దూరం ఈ రకం?
లేదన్న దగ్గరికి వేసుకుంటే కొద్దిగా ఒత్తుగా అవుతాయి కదా చెట్లు, జర తక్కువనే వేసుకోవాలి విత్తనం.
అవును, తక్కువనే వేసుకోవాలి.
అవునన్న,
వేరే విత్తనాలు కొంచెం చాలా మంది రైతులు ఏంటంటే దగ్గర దగ్గర వేసుకుంటారు, 100 కిలోలు 120 కిలోలు.
అట్లా వేయొద్దన్న, వేస్ట్ అన్న. ఏముంటుందన్న అట్లా వేస్తే ఏరు బాగా జానడు లోపలికి పోతుంది. పోయినాక దానికి ఊడలు కాయలు ఏమి ఉండవు, 2-3 కాయలు పెట్టుకొని వచ్చేస్తుంది. సందు లేకుండా ఉంటుంది కదా, కొద్దిగా దీనికి కూడా సందు ఉండాలి.
అచ్చా, అవును. కాబట్టి కొంచెం ఎకరాకి 70 నుంచి 80 కిలోలు సరిపోతుంది.
70 నుంచి 80 మస్తు అవుతుంది అన్న.
ఓకే, ఇప్పుడు ఈ పంటకాలం ఎన్ని రోజులు ఇది మనకి? ఇది
పంటకాలం అన్న బరాబర్ 100 నుంచి 105 రోజులే అన్న.
100 నుంచి 105 రోజులే.
105 రోజుల్లోపు పెరికేయాలి, దీన్ని పెరికేసేయాలి.
105 రోజులు పిలికేసేయాలి. మనకి ఊడలు దిగే దశ ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అవుతుంటుంది మనకి ఫ్లవరింగ్ అండ్?
ఊడలు మనకు 30-35 రోజుల్లోనే స్టార్ట్ అవుతాయి అన్న.
30 నుంచి 35 రోజుల్లోనే.
ఏ ఒక్కటేసారి వస్తాయి, ఒక్కటేసారి మనం పీకే వరకు ఇంట్లో పాలకాయ కూడా కనబడదు.
పాలకాయ
అన్నీ టోటల్గా A to Z అన్ని కాయలు అవి ఉంటాయి.
అన్ని కాయలే ఉంటాయి అన్నట్టు, ఒకటి చిన్నది ఒకటి పెద్దగా ఉండదు అన్నట్టు.
గింజ పక్వానికి వచ్చి ఉంటుంది, గింజ పక్వానికి వస్తుంది.
గింజ పక్క.
100 డేస్ లేదా 105 డేస్లో మొత్తం గింజ పక్వానికి వచ్చి ఉంటుంది అన్న. ఇది
ఓకే, ఇట్లా కాయలు మనం టేస్ట్ చేసినప్పుడు ఏమన్నా చేదు కాయ గమనించడం జరుగుతుంది ఏమన్నా?
చేదు ఉండదన్న ఇది. ఇది సాధారణంగా ఇప్పుడు మన మార్కెట్లో పల్లీలు ప్యాకెట్స్లలో తయారు చేస్తారు కదా, తినడానికి కూడా వాడతారు అన్న ఇవి స్నాక్స్గా.
అవును అవునవును, తినడానికి కూడా అనుకూలమైంది అన్నట్టు. నూనె శాతం బాగుంది, తినడానికి అనుకున్నాం, దిగుబడి కూడా బెటర్ అన్నట్టు.
అవునన్న.
ఓకే, మనకి పల్లి చేను అనగానే ఎక్కువ ఏంటంటే తెగులు ఎక్కువ వస్తుంది. తెగులు రావడము, ఈ వేరు వ్యవస్థ కుళ్ళిపోవడం కింద ఇలాంటి సమస్యలు ఎక్కువగా చూస్తున్నాం. ఇట్లా తెగుల్ని ఏ విధంగా తట్టుకుంటారు?
అలాంటివి ఈ విత్తనంలో ఉండదన్న. చూద్దామన్న వెతికినా దొరకదు, వెతికినా దొరకదు.
తెగులు అనేది లేదు.
దీనికి ఒకసారి ఏం చేయాలంటే సస్యరక్షణ మనం వేసిన 21 డేస్కు ఒక్కసారి మోనోక్రోటాపాస్ 999, ఎందుకంటే ఆ టైంలో కొద్దిగా రసం పీల్చే పురుగులు వస్తాయి కొద్దిగా లైట్గా వచ్చినప్పుడు 21 డేస్లో ఒక్కసారి మనం మోనోక్రోటోపాస్ 999 కలిపి రెండు కలిపి స్ప్రే చేస్తే మళ్ళీ ఇంకా మందు అవసరం లేదన్న దీనికి.
ఓకే. అచ్చా, అంత మంచిగా ఉంటుంది అన్నట్టు.
1 2 ఇక లాస్ట్ కావాలి, అంతకు మించితే 2 సార్లు, 2 సార్లు అవసరమేమి ఉండదు మనకు,
అంటే పంట విత్తనాలు పెట్టినప్పటి నుంచి పంట కోసేంత వరకు రెండే స్ప్రేలు.
ఒక్కటే, అంతకు మించితే 2 అంతే.
ఓకే. నీటి యాజమాన్యం కూడా ఎట్లా, నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటుందా?
నీళ్లు పెద్దగా అవసరం ఉండదు అనేది. నీటి ఎద్దడికి తట్టుకుంటుంది, నీటి ఎక్కువైనా కూడా తట్టుకుంటుంది.
ఎన్నిసార్లు ఇవ్వాలి నీళ్ళు మనం పంట నుంచి ఏ దశలో?
నేనన్నా ఈ చేనుకు ఒక్కటేసారి ఇచ్చిన, ఆ తర్వాత వర్షాలు పడుతున్నాయి, నేను ఇయ్యలే.
అంతే. ఎప్పుడు ఇచ్చారు మొదట? ఎప్పుడు ఇవ్వాలి మనం?
మొదట నేను ఒక నెల రోజులకు ఇచ్చిన,
నెల రోజులకి ఇచ్చుకోరు. తర్వాత ఇంకా మీరు ఓకే.
ఇంకేం లేదన్న. కాకపోతే పల్లి విత్తినాక ఒక 4 రోజులకు పల్సగా ఇచ్చిన, ఎందుకంటే మొలక మంచిగా మొలవాలని.
ఎట్లా స్ప్రింక్లర్లు పెట్టిరా వదిలేరా?
సింక్లర్ అన్న, సింక్లర్.
స్ప్రింక్లర్లతోటి ఇచ్చేసుకోరు అన్నట్టు.
ఇంకోటి ఏంటంటే దీనికి స్వభావం ఏంటంటే నీకు గింజ ఫెయిల్ అయ్యే అవకాశం ఉండదన్న. భూమిలో పడ్డాక అన్నీ మొలకెత్తుతాయి 100%.
మొలక శాతం కూడా బాగుంది.
మొలక శాతం 100% మొలకెత్తుతాయి.
విత్తనం పెట్టాక ఎన్ని రోజులకు ఉంది మనకి మొలకెత్తడం అనేది? ఎన్ని రోజులకు మొలక వస్తుంది?
ఇవి ఏకదమ్మున మొలుస్తాయన్న వారంలోనే మొలిచిపోతాయి.
విత్ ఇన్ వారంలోనే విత్తనం
వారంలో 7 రోజులలో మొత్తం బయట పడిపోతాయి.
పెట్టినాక 7 రోజులనే మొలక వచ్చేస్తుంది.
7 రోజులు, ఇవి 7 రోజులకు బయట పడతాయి.
7 రోజులకి మొలక వస్తుంది అన్నట్టు.
అవునన్న.
ఇప్పుడు ఈ TCGS 1694 అనేది ఎలాంటి రకం నేలకు అనుకూలంగా ఉంటుంది? మీరు వేసిన ఏ నేల ఇది?
ఇది ఎర్ర నేల, ఉసుక ఎరుపు రెండు కలిసి ఉంటుంది. ఏ నేలకైనా అనుకూలమే ఇది. 365 డేస్ ఎప్పుడు వేసినా పండుతుంది అన్న ఈ పంట, ఎప్పుడు వేసినా పండుతుంది.
ఎప్పుడైనా వేసుకోవచ్చు అన్నట్టు. మీరు ఎప్పుడు వేసారు? నార్మల్గా ఇప్పుడు Groundnut సీజన్ కాదు, చాలామంది వేయరు ఈ టైంలో.
అవును కాదు ఏరన్న
మరి మీరు ఎప్పుడు వేసుకురు దీన్ని అసలు ఈ పంట?
అన్న నేను ఇప్పుడు ఆగస్టు కదా, ఆగస్ట్ అంటే మేలో వేసిన నేను, మే 15 లోపల వేసేసిన,
అవును, మేలో వేసుకో, మే 15 వేసారు. అంటే ఎండాకాలం టైంలో వేసుకోరు మీరు.
ఎండాకాలంలోనే వేసిన.
ఆ టైంలో వేస్తే కూడా మీకు ఇంత మంచిగా వచ్చింది, ఎండలకు కూడా తట్టుకుంది అన్నట్టు.
ఇంత మంచిగా వచ్చింది. ఎండకు తట్టుకుంటుంది, వాతావరణం చలి ఉన్నా లేదంటే ఎండ కానీ వాన కానీ ఏదున్నా తట్టుకుంటుంది అన్న, మంచి దిగుబడి ఇస్తుంది ఇది ఇత్తనం.
ఓకే. ఓకే. ఇది జిప్సం వేసుకోవాల్సిన అవసరం ఉంటుందా? ఎట్లా అయింది
అన్న జిప్సం 40 రోజులకు వేయాలన్న.
జిప్సం 40 రోజులకి?
ప్రతి రైతు చేసే పొరపాటు ఏంటంటే ఖచ్చితంగా పల్లి చేలో జిప్సం కంపల్సరీ అన్న.
ఎకరాకి ఎన్ని కిలోలు వేసుకోవాలి?
ఎకరానికి వచ్చి ఒక 2 బ్యాగులు వేస్తారు, 4 బ్యాగులు కూడా వేస్తారు అన్న.
ఎకరాకి అంటే 50 కిలోలే.
4 బ్యాగులు కూడా వేస్తారు. మేము 3 లేదా 4 వేస్తాం.
అంటే విత్తనం పెట్టిన 40 రోజులకి మినిమం 3 నుంచి 4 బ్యాగులు వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు జిప్సం.
40 రోజులకి వేయాలి, మంచిగా ఉంటుంది అన్న.
ఓకే. ఇంకా పైపాటు ఏమి ఎరువులు వేసుకోవాలి, ఎప్పుడెప్పుడు వేసుకోవాలి దీనికి?
ఇంకా పైపాటు కంటే ఏం పడవన్నా ఒకసారి లైట్గా యూరియా చల్లాలి అంతే, యూరియా.
యూరియా ఎప్పుడు ఎన్ని రోజులకి?
ఇంకా జిప్సం వేసిన మనము ఫస్ట్ తడి ఇస్తాం కదన్న, ఇచ్చినప్పుడు ఒక 30 డేస్కి అట్లా లైట్గా యూరియా చల్లి తర్వాత 40 డేస్కు జిప్సం చల్లాలి, ఇంకా అంతే అన్న.
అవును. అంతే సరిపోతుంది.
కలుపు తీయించుకోవాలి.
కలుపు ఎన్ని రోజులకు ఒకసారి తీసుకుంటే బాగుంటుంది ఇందులో?
ఏం లేదన్న, అవి 35 డేస్కు ఊడలు వస్తాయి కదా, 30 రోజులకు కలుపు తీసేయాలన్న.
అవును.
ఇందులో
ఫస్ట్ విత్తనం పెట్టినాక మొలకలు వచ్చి సెట్ అయినంత 30 రోజులకే తీసేసుకోవాలి.
30 రోజులకే తీసేయాలి. ఇంకా మళ్ళీ కలుపు తీయవలసిన అవసరం కూడా లేదు.
కలుపు ఎంత పెరిగినా మనకి దిగుబడి మంచిగా ఉంటుంది, కాయలు ఊడలు దిగడం బలం అంతా మంచిగా ఉంటుంది అన్నట్టు.
దిగుబడి వస్తుంది అన్న, దబాకే వస్తుంది దిగుబడి, మామూలుగా రాదు.
కొంతమంది రైతులు విత్తనాలు పెట్టినాక కలుపు మందు కొడతారు కదా పల్లి చేనుకి, కలుపు రావకుండా
కొడతారు అన్న అట్లా కూడా 18 డేస్లో కొడతారు, 17 డేస్లో కొడతారు.
అట్లా.
కానీ ఇంకా అది సరిగా సెట్ అయితే అవుతుంది వాతావరణం అనుకూలిస్తే, లేదంటే కాదు. ఇంకోటి పెండిమిథాలిన్ అనే మందు వేసిన 2 రోజుల లోపు తెల్లారి
విత్తనం మొలకెత్తకరం ముందే
2 రోజుల లోపు పెండిమిథాలిన్ కొడితే కూడా కవర్ అయిపోతుంది, కలుపు సమస్య
కలుపు సమస్య కొంచెం ఒక 20-30 రోజులు వచ్చే కలుపును అధిగమించుకోవచ్చు అన్నట్టు.
పూర్తిగా అధిగమించవచ్చు
ఓకే, ఇప్పుడు దీన్ని సాగు చేస్తున్నప్పుడు మనకి Groundnut అనగానే తిక్క ఆకుమచ్చ తెగులు ఎక్కువ వస్తుంటుంది.
అన్న. దీనికి
ఆకుల మీద నల్ల నల్లగా మచ్చలు పడి మొత్తం చేనంతా పోతుంది. అది అలాంటిది ఏమైనా గమనించారా ఇందులో?
అవునన్న, ఈ చేను మొత్తం తిరిగి చూసినా ఒక్క మచ్చ కానరాదన్న చేనుకు. ఇప్పుడు ఇది హార్వెస్టింగ్ టైం అవుతుంది, ఒక 10 డేస్లో హార్వెస్టింగ్ ఉంది ఇది. ఇప్పుడు కూడా నువ్వు ఈ చేను మొత్తం తిరిగినా కూడా ఒక్క మచ్చ ఒక్క ఆకు మీద కానరాదు.
ఎక్కడ కూడా.
చూడండి, ఒక్క మచ్చ కూడా కానరాదు.
అవును,
తిక్క ఆకుమచ్చ తెగుల్ని అసలు దరిదాపుకే రానియదన్న ఈ సీడు, అంత మంచి సీడు ఇది.
అంత మంచిగా ఉంది అన్నట్టు. ఓకే, మీరు ఎకరాకి 15 నుంచి 20 క్వింటాలు దిగుబడి వస్తుంది కదా, మార్కెట్లో ఎట్లా ఉంది క్వింటాలకి ఈ పల్లి మనకి మార్కెట్లో ఎట్లా తీసుకుంటారా?
అవునన్న, తీసుకుంటారన్నా. దీని ధర కూడా సేమ్ మన Tag 24 K6 ఏ విధంగా కొంటారో గ్రామ్ తీసి ఇది కూడా అట్లే తీసుకుంటారు
ఎంత తీసుకుంటారు క్వింటాల్ ఎంత పోతుంది ప్రజెంట్?
అన్న. గ్రామును బట్టి గ్రాము 90, 110, 105, మనకు 78 వస్తే 78 ఇంటూ 110 ఉంటే 110, ఆ రకంగా క్యాల్కులేషన్ చేసుకోవాలన్న.
సరాసరి ప్రజెంట్ ఎంత ఉంది మీరు అమ్మిన పోయిన సీజన్కి ఎంత అమ్మారు?
నేను సరాసరి పోయినసారి అంటే 7.5 8 ఆ మధ్యలో పోయింది,
7,500 నుంచి 8,000, 7,500 నుంచి 8,000కి ఒక కింటా అమ్మారు అన్నట్టు.
కింటా పోయింది అన్న.
ఇప్పుడు మీరు పండిస్తారు, మీ చుట్టుపక్కల రైతులు కూడా ఎక్కువ ఏంటంటే K6 పండిస్తారు. మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో K6 తప్పిస్తే వేరే ఏ పంట వేయరు. మీరేమో ఈ కొత్త రకం ఆల్రెడీ సాగు చేస్తున్న అనుభవం ఉన్నది మీకు కూడా K6 పైన, మరి సగం దీన్ని సాగు చేస్తారు.
అవునా,
చుట్టుపక్కల రైతులు ఏమంటారు మీ పంటను చూసి?
మంచిగా ఉంది అంటుర్రు అన్న, చాలా మంచిగా ఉంది, ఈసారి కూడా మేము వేస్తామని అంటారు. అయితే ఇంకోటి ఏంటంటే K6కు విపరీతమైన రోగాలు వస్తాయన్న. వేసిన దాన్ని వేసిన మొదలు 25 డేస్ నుంచి పంట 4 నెలల టైం దాన్ని 120 డేస్ K6ది, దాన్ని పీకిన దాకా మందులు కొడుతూనే ఉండాలి. 7-8 టైమ్స్ మందు పడుతుంది అవసరం అనుకుంటే.
అచ్చా, ఓకే.
ఎప్పుడు మనం K6 వేసుకుంటా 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 అదే వేసుకుంటా పోతే కూడా ఇక అది ఇంకా ఎక్కువ తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కాబట్టి మనం పంట మార్పిడి కూడా చేయాలి. సరే పల్లె మనం వేసేది కానీ విత్తన మార్పిడి చేయాలి.
విత్తన పల్లీలనే కొత్త రకాల సాగు
కొత్త రకం పల్లిని సాగు చేస్తే దాంట్లో అధిగమించవచ్చు అన్న.
ఇలాంటి రకాల ఇబ్బందులను తీసుకోవచ్చు పక్కకి.
ఇలాంటివి అధిగమించవచ్చు.
రైతులు కూడా ఆసక్తి చూపిస్తారా మీ గ్రామంలో ఈ పంటను చూసిన తర్వాత?
చూపిస్తురన్న.
వేసే అవకాశం ఉందా రైతులు?
ఉందన్న, వేసే అవకాశం ఉంది.
ఓకే,
మంచిగా ఉంది, మార్కెట్ కూడా మంచిగానే ఉందన్న.
ఓకే. ఇప్పుడు ఈ పంట వేసారు, మనం పీకే దశలో ఎట్లా ఉంది? సులువుగా వస్తుందా కాయలు? అంటే మనకి కింద వేర్లకు పట్టినటువంటి కాయలు పీకేటప్పుడు లూజ్ అయ్యి లోపల భూమిలో పోయే అవకాశం ఉందా? ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది పీకేటప్పుడు కూలీలతో పీకించినప్పుడు?
అన్న ఏదైనా రోజులు మించిపోతే లోనికి పోతాయి, ఇవి లూజ్ అయిపోతాయి.
అవును,
కాబట్టి మనము దాని టైం లోపలనే పెరకాలి.
పిరకాలని.
ఏదైనా సేమ్ దీని కానీ దాని కానీ ప్రాసెస్ ఒకటే.
ఓకే. ఏ పీకేటప్పుడు ఎంతమందిని పెడతారు ఒక ఎకరాకి? మీరు ఎంతమంది కూలీలను పెడతారు
ఒక 10 మంది అయితే పీకేస్తారు అన్న, ఎక్కువనే పీకేస్తారు, ఎకరానికంటే ఎక్కువనే.
ఎకరాకి? ఎకరాకి ఎక్కువనే పీకుతారు. ఒక 10 మందిని పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఓకే. పీకినాక ఎట్లా మీరు ఏ విధంగా దీన్ని ఒలుస్తారు కాయల్ని?
మిషన్ అన్న.
మిషన్లోనే చేస్తారు.
అవునన్న,
మిషన్ కూడా మంచి అనుకూలంగా ఉందా కాయ పక్కకు జరగడం?
కాయ పక్కకు పోయేది ఉండదన్న ఇందులో. అందులో K6 ట్యాగులో అయితే సగం ఏమో పొట్టులో పోతుంది తాలు, సగం మనకు రాశి పడుతుంది.
అవును. అచ్చా
ఇదేందంటే నీకు తాలు కానరాదు రాశిలా, మొత్తం ఉన్న కాడికి మంచి గట్టి కాయలు ఇవి.
అచ్చా.
ఈ కాయలు మొత్తం మన రాశిలకే వస్తాయి, తాళ్ళ కట్టెలలో పోవు ఇవి.
రాశులకే వస్తున్నాయి. ఇంక మంచిగా ఉంది అన్నట్టు.
మంచిగా ఉందన్న వెరైటీ.
హార్వెస్టర్ కూడా అనుకూలంగా ఉంది అన్నట్టు.
హార్వెస్టర్ కూడా అనుకూలంగా ఉంది.
ఓకే. హార్వెస్టర్ తర్వాత ఎట్లా ఎండబెట్టి ఎన్ని రోజులకి ఎండబెట్టి మళ్ళీ మీరు మార్కెట్కి వేస్తారు?
ఇంకా హార్వెస్టర్ తర్వాత మేము పెడితే ఒక 3-4 రోజులు ఆరబెడతాం.
3-4 రోజులు ఆరబెడతారు.
కాకపోతే మేము ఏం చేస్తామంటే పీకినాక భూమి మీదనే ఆరుతుంది అది, వదలతోటి ఇట్లే పెడతాము, అట్లే పెట్టేస్తాము.
భూమి మీద అచ్చా అచ్చా ఇట్లనే పెట్టేస్తారు కాబట్టి
5-6 రోజులలో ఒట్టిగా అయిపోతుంది.
అప్పుడే ఇంకా వేసేస్తారు అన్నట్టు.
అయిపోతే పట్టి ఎంబడే మార్కెట్కి వేసేసేది,
ఇక మళ్ళీ మీరు పీకినాక ఏమో ఎండబెట్టడం ఎక్కువ.
ఇంకేం లేదు. పచ్చికాయలు బట్టి అంత ఇప్పుడు యంత్రాలు కూడా ఉన్నాయి, పచ్చికాయలు పడితే ఆరబెట్టుకోవాలి 3-4 డేస్.
అవును. ఓకే. కాకపోతే మీరు పీకేసి 3-4 రోజులు ఎండబెట్టిన తర్వాత హార్వెస్టర్లకి వేసి దాన్ని మాత్రం సంచులు నింపి పంపిస్తారు.
అంతే అన్న. పట్టిన మేము ఈ రోజు నైట్ పట్టినామంటే రేపు మార్కెట్కి వేసేస్తాం.
ఓకే. ఈ విధంగా ఉంది అన్నాడు TCGS.
మంచిగా ఉందన్న.
ఓకే. మరి చివరిగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది రైతులు ఈ వీడియో చూస్తుంటారు కాబట్టి చివరిగా ఆ రైతు సోదరులకి, పల్లి సాగు చేసే రైతులకి, వేరే రకాల సాగు చేసే రైతులకి ఇప్పుడు ఈ రకం పైన మీరు ఇచ్చే సందేశం ఏంది, ఏమని చెప్తారు చివరిగా?
అన్న నేను గత 10-15 ఏళ్ళుగా 15 ఏళ్ళ సంది కూడా పళ్ళు వేస్తున్నా. నేను అన్ని వెరైటీలు చూసిన, ఈ వెరైటీ కంటే మించిన సీడు వేరే ఏం లేదు. Tag 24 కానీ K6 కానీ ఇవి చాలా రోగాల బారిన పడుతున్నాయి. ఇవి అన్ని తెగుళ్లను చీడపీడలను తట్టుకొని అధిక దిగుబడిని ఇస్తుంది. ఇది TCGS 1694.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు సైదులు గారు సాగు చేసినటువంటి TCGS 1694 అనేటువంటి ఈ రకాన్ని సాగు చేసిన అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. ఎకరాకి దాదాపుగా 15 నుంచి 20 క్వింటాలు దిగుబడి వచ్చిన రకంగా చెప్తున్నారు. చీడపీడలు ఏమాత్రం దరిచేయకుండా పంట మొదటి నుంచి చివరి వరకు కేవలం 1-2 స్ప్రేలోనే ముగించే అవకాశం ఉంది. 105 రోజులనే పంటకి చేతికి వచ్చేసి ఆ కాయ నిండా ఒక్కొక్క పిలకకు చూసుకున్నట్టయితే దాదాపు మనకి 100 కాయల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. సంవత్సరంలో ఏ నెలలో అయినా సరే సాగు చేయడానికి అనుకూలమైన రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఈ విత్తనం గురించి మరింత సమాచారం కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.